కురవి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో క్షయవ్యాధిగ్రస్తులకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో 52 మంది క్షయవ్యాధిగ్రస్తులకు పోషకాహార కిట్లను అందించారు. ఈ సందర్భంగా స్థానిక వైద్యాధికారి డాక్టర్ వీర్రజిత అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా క్షయవ్యాధి ప్రోగ్రాం అధికారి డాక్టర్ విజయ్ కుమార్ మరియు Red Cross Society vice president doctor Nehru Naik మాట్లాడుతూ క్రమం తప్పకుండా మందులు వాడితే టీబీని జయించవచ్చని అన్నారు. Red Cross Society president Varaprasad మాట్లాడుతూ క్రమం తప్పకుండా మందులతో పాటు మంచి ఆహారం తీసుకుంటే టీబీని అంతం చేయవచ్చని అన్నారు.
భాగంగా ఈరోజు కొరివి పిహెచ్సిలో కొరివి సీరోల్ మండలంలో టీబీ పేషెంట్స్ ఎవరైతే టీబీ సఫర్ అవుతున్నారో వాళ్ళకి పోషకాహార విలువలు పోషకాహారం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో గవర్నర్ గారి ఆదేశం మేరకు, ఇక్కడ కలెక్టర్ గారి మరి సూచన మేరకు కొరివి పిహెచ్సిలో ఈరోజు ఈ పోషకాహారాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. టీబీ అనేది 2030 కల్లా భారతదేశం నుంచి మనం తరిమేయాలి. ఆ టీబీ ఎవరైతే పాజిటివ్ స్పుటం పాజిటివ్ పేషెంట్స్ ఉంటారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి పాజిటివ్ ఉన్న తర్వాత ఆ టీబీ మందులు కనీసం నెల నుంచి 2 నెలలు వాడితే ఆ టీబీ పాజిటివ్ అనేది నెగిటివ్ అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు మామూలుగా ఉండొచ్చు. కాబట్టి పాజిటివ్ ఉన్న వాళ్ళతోనే మనకు టీబీ అనేది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఆ టీబీ మళ్ళీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అని అంటే హాస్పిటల్స్లో ఎవరికైతే పాజిటివ్ ఉందని చెప్తారో వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. మిగతా వాళ్ళు కూడా ఎవరైతే 6 నెలలని అడ్వైజ్ చేసిన తర్వాత మధ్యాహ్నం బాగా అయిపోయినాం, జ్వరం తగ్గింది, దగ్గు తగ్గింది కాబట్టి మేము వదిలిపెడతామనో, లేకపోతే ఈ మందులు వాడిన కాడి నుంచి ఆకలి అవుతలేదని చెప్పేసి ఏదో కారణం చెప్పి మందులు ఆపేవాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్యులోసిస్.
న్యూట్రిషన్ కిట్ల పంపిణీ కొరకు మనకు రెడ్ క్రాస్ వాళ్ళు చాలా సహాయం చేశారండి. మొత్తం 52 కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో మన sir Red Cross Society member కన్నా ముందు కూడా పెద్ద డాక్టర్, మనందరికీ తెలుసు మహబూబాబాద్లో. సార్ తన అనుభవాల ద్వారా ఒక్కొక్క పేషెంట్ వాళ్ళు ఎట్లా ఉంటారు, దానివల్ల మందులు వాడమని చెప్పినప్పుడు వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు, మందులు వాడినాక వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల ఎలా బిహేవ్ చేస్తారు, పల్మరీ టీబీ గురించి, ఎక్స్ట్రా పల్మరీ టీబీ గురించి అని చాలా వివరంగా చెప్పడం జరిగింది. సార్ వాళ్ళకు చాలా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన పేషెంట్లే వాళ్ళకి వచ్చిన జ్ఞానాన్ని మనకి సమాజంలో వాళ్ళు కూడా వాళ్ళ పక్కన వాళ్ళకి చెప్పి టీబీ మందులు వాడడం వల్ల టీబీని పూర్తిగా నివారించవచ్చు అన్న విషయాన్ని, కీ మెసేజ్ని వాళ్ళు పాస్ ఆన్ చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది అనేసి నాకు ఉద్దేశం అండి. చాలా చాలా thank you అండి టీబీ మెంబర్స్ అందరికీ, టీబీ టీమ్ మెంబర్స్ అందరికీ, అలాగే రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్స్ అందరికీ.
స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా నేడు కురవి పిహెచ్సి నందు ఈ టీబీ కార్యక్రమానికి సంబంధించి పోషణ కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా రెడ్ క్రాస్ మహిబాద్ వారి తరపున వారి ఇక్కడ ఈ పేషెంట్స్కి ఒక 52 మందికి టీబీ పోషణ కిట్స్ ఇవ్వడం జరిగింది. వారిని వెళ్ళి కలిసి ఇలా ప్రోగ్రాం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అడగగానే వెంటనే వారు స్పందించి ఈ దాతలను సేకరించి ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు కురవి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పేషెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి ఒకే రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు. దీన్ని చూస్తూ మిగతా వారు కూడా ముందుకు వచ్చి మన ప్రాంతంలో ఎవరికి వీలైతే వారికి అట్లీస్ట్ ఒక పేషెంట్కైనా ఒకరు ఒక నెలకి సంబంధించిన ఒక కిట్ అయినా ఇవ్వగలిగితే సో ఎంతో కొంత వాళ్ళకి మేలు జరుగుతుంది. మనం ముఖ్యంగా టీబీ కార్యక్రమంలో భాగంగా వాళ్ళని పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం సర్వసాధారణం. సో అదొక్కటే కాకుండా వాళ్ళకి పోషకాహారం మంచిగా అందితే వాళ్ళు త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్.